హలో ఎవ్రీవన్, అందరూ ఎంత ఎక్సైటెడ్గా వెయిట్ చేసినా Anant Ambani and Radhika Merchant's wedding invitation వచ్చేసింది. So have a look at it. ఈ wedding invitation mostly gold and సిల్వర్తో చేశారు. సో ఈ బాక్స్ ఓపెన్ చేయగానే మనకి విష్ణు సహస్రనామంతో స్టార్ట్ అవుతుంది. అండ్ దీని లోపల మనకి టెంపుల్ ఒకటి ఇచ్చారు. టెంపుల్ మొత్తం సిల్వర్తో చేశారు. అండ్ చుట్టూ ఫోర్ గాడ్స్ ఉన్నారు. ఈ గాడ్స్ అందరూ కూడా గోల్డ్తో చేశారు. అండ్ ఈచ్ సైడ్ ఒక్కొక్క గాడ్ ఉన్నారు. ఒక సైడ్ కృష్ణుడు, ఒక సైడ్ విష్ణుమూర్తి, ఒక సైడ్ వినాయకుడు అండ్ ఇంకొక సైడ్ అమ్మవారు. మనకి వెడ్డింగ్ ఇన్విటేషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మొత్తం అంతా డివైన్ టచ్ ఉంటుంది. సో this shows Ambanis ఎంత దేవుణ్ణి నమ్ముతారని చెప్పి. సో నెక్స్ట్ ఇది వెడ్డింగ్ కార్డు. సో వెడ్డింగ్ కార్డ్లో కూడా ఈచ్ పేజ్లో లెఫ్ట్ సైడ్ మనకి దేవుడు ఉంటాడు అండ్ రైట్ సైడ్ వాళ్ళ వెడ్డింగ్ డీటెయిల్స్ ఉంటాయి. అండ్ ఆల్సో ఒక చిన్న హ్యాండ్ రిటర్న్ నోట్ ఉంది. This is a sweet message from the Ambani family. And each పేజెస్లో ఉన్న దేవుడు కూడా కొన్ని కొన్ని డిటాచబుల్, అంటే బయటికి వచ్చేస్తాయి. సో అవి సపరేట్గా బయట యూజ్ చేసుకోవచ్చు. And all this wedding card is made of gold and silver. మొత్తం గోల్డ్ సిల్వర్తోనే చేశారు. అండ్ వెడ్డింగ్ కార్డ్తో పాటు ఇంకొక సెపరేట్ బాక్స్ ఉంది.
ఓపెన్ ಮಾಡಿ.
ఇది ఓపెన్ చేయగానే మనకి లోపల ఇంకొక బాక్స్ ఉంటుంది. దీంట్లో పైన విష్ణుమూర్తి ఉన్నాడు కదా, మొత్తం చుట్టూ కూడా విష్ణు సహస్రనామంతో రాశారు. ఇది ఓపెన్ చేయగానే విష్ణు సహస్రనామం స్టార్ట్ అయ్యిద్ది దీంట్లో కూడా. అండ్ వీటిలో ఇంకా సెపరేట్ బాక్సెస్ ఉన్నాయి. అండ్ ఒక sweet netted cloth, design cloth ఉంది విత్ ఓం. అండ్ ఈ బాక్స్లో ఓపెన్ చేయగానే మొత్తం సిల్వర్తో చేసింది. అండ్ లోపల దేవుళ్ళు మాత్రం గోల్డ్తో చేస్తున్నారు. ఇది ఎక్కడికన్నా ట్రావెల్ చేసినప్పుడు క్యారీ చేయడానికి వీలుగా ఉండేలా డిజైన్ చేశారు. అండ్ ఒక పౌచ్ కూడా ఉంది, దాంట్లో ఒక షాల్ ఇచ్చారు. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.